కథానాయకురాలు మన కవితా సంపుటిని ఎవరిదైతే ఆవిష్కరించుకోబోతున్నామో ధూళిపాళ అరుణ గారి గురించి రెండు మాటలు చెప్పి మనం ఆవిష్కరణ ఇక వేగంగా మనం పూర్తి చేసుకుందాం. అరుణ గారు నాకు మొట్టమొదట గోపాల్ రెడ్డి గారు లెక్చరర్ రిటైర్ అయ్యారు సిద్దిపేటలో. వారి ఆత్మకథను ఆయన పాపం చూడలేరు, కానీ మనోనేత్రంతో ఆయన అందించినటువంటి ఆ భాషణాన్ని, ఆ సమాచారాన్ని ఏర్చి కూర్చి వారు ఒక పుస్తకాన్ని తీసుకొచ్చారు. ఆ పుస్తకం నాకు అక్షరాంజలి వాళ్ళు రివ్యూకి పంపినప్పుడు పరిచయంలోకి వచ్చారు. గోపాల్ రెడ్డి గారు కూడా నాకు అరుణ గారు చేశారు. అయితే దాని రెండవ భాగం కూడా వచ్చింది, ఒక నవలలాగా ఉంటుంది, జీవిత చరిత్ర వారిది. నిజంగా చాలా ప్రేరణదాయకమైనటువంటి గ్రంథం. ఎంతో ఓపికగా అన్ని వందల పేజీల గ్రంథాన్ని రచించే ఓపికను నేను చూశాను వారు. అప్పుడు పరిచయం అయ్యారు. కానీ వారి పరిచయం చూసినప్పుడు 2 పీజీ డిగ్రీలు ఉన్నాయి, ఎంఏ తెలుగు, ఎంఏ ఇంగ్లీష్ ఉంది. దాదాపు ఒక 25 ఏళ్ళు ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. అంతేకాకుండా వైస్ ప్రిన్సిపల్గా కాలేజీల్లో చేసి అడ్మినిస్ట్రేషన్లో ప్రశాసనికపరమైనటువంటి అంశాల్లో కూడా అనుభవం ఉంది వారికి. అంతేకాకుండా వారిది ఇప్పుడు ఈ గ్రంథాలు చూసినప్పుడు లోగడ కథలు రాశారు, కవిత్వం రాశారు. అలాగే గోపాల్ రెడ్డి గారి పుస్తకమే కాకుండా, ఆత్మకథనే కాకుండా తెలుగు విశ్వవిద్యాలయం పూర్వ ఉపాధ్యక్షులు, వైస్ ఛాన్సలర్ ఆచార్య అనుమానుల భూమయ్య గారి సాహిత్య అవలోకనం అనే పేరుతో ఒక గ్రంథాన్ని తీసుకొచ్చారు. అంతేకాకుండా మళ్ళీ మసన చెన్నప్ప గారి గ్రంథం కూడా ఇప్పుడు సిద్ధం కాబోతున్నది. ఇక వారు స్వయంగా రాసినటువంటి పుస్తకాల్ని పరిశీలించినట్టయితే ఇది మొట్టమొదటి గ్రంథం కాదు. ఇది మనకు చూసినప్పుడు మూడవదని చెప్పుకోవచ్చు. తొలి కవితా సంపుటి 2024 జనవరిలో వచ్చింది, జ్ఞాపకాల సంతకం. పేరే అద్భుతంగా ఉంది. తొలి కవితా సంపుటి, కథా సంపుటి మిగిలేవి గుర్తులే, ఇది కూడా 2024లో వచ్చింది. అది కథలకు సంబంధించింది. అట్లాగే వీరు అనుమానుల భూమయ్య గారిది మయూఖ ముఖాముఖిలో ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం 22 ఇంటర్వ్యూలు చేశారు. ఇదే కాకుండా చాలా వరకు ఇప్పుడు మేము ముఖ్యంగా ఉదయ సాహితీ అంతర్జాల వేదిక ద్వారా ప్రతి మొదటి ఆదివారం, మూడో ఆదివారం సాహిత్య సమాలోచన చేస్తున్నాం. ఈ సాహిత్య సమాలోచనలో ధూళిపాళ అరుణ గారు ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తున్నారు. ఆ సమాలోచనలో కూడా వారు అనేక గ్రంథాల్ని సమీక్షించారు. చాలా ప్రభావవంతంగా, ప్రతిభావంతంగా వారు ప్రస్తావించడానికి, అంటే ప్రస్తుతించడానికి, అలా ప్రస్తావించడానికి యోగ్యంగా ఉన్నటువంటి భాషను చేసిన అనుభవం వారికి ఉంది. వారికి ఈ కవితా సంపుటి ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి చేతనా శిల్పం, ఇది వారి పుట్టినరోజు నాడు జరుపుకుంటున్నారు కనుక ఒకసారి చప్పట్లు కొట్టి నేను ఇంకెక్కువ మాట్లాడకుండా మధ్య మధ్యలో కూడా నేను ఎక్కువ వ్యాఖ్యానం చేసి విసిగించకుండా ప్రయత్నం చేస్తాను. మనం చాలా కంఫర్టబుల్గా సంతోషంగా కార్యక్రమాన్ని నిర్ణీత సమయానికి పూర్తి చేసుకుందాం. సో ఇప్పుడు మన నేటి ముఖ్య అతిథి గారు ఆవిష్కరించే ముందు మరొక్కసారి మనందరి పక్షాన అరుణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు మరి తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య VeldhandaNithyanandharao గారిని గ్రంథాన్ని ఆవిష్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.